కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పేట్ బషీరాబాద్లోని ఎమ్మెల్యే నివాసంలో బీఆర్ఎస్ పార్టీ తలపెట్టిన చలో బస్ భవన్ కార్యక్రమానికి వెళ్తున్న కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కెపి.వివేకానంద్ హౌస్ అరెస్ట్ చేసిన పేట్ బషీరాబాద్ పోలీసులు.
స్పష్టంగా అర్థమవుతోంది, ప్రజలు తిరగబడుతూ ఉన్నారు ప్రభుత్వం పైన. వారి సరిదిద్దే ప్రయత్నం చేయకుండా రాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉంది ప్రభుత్వం స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. కాబట్టి ఈరోజు ఈ యొక్క ఆర్టీసీ ఛార్జీలు పెంచడం నిరసనగా మా బీఆర్ఎస్ పార్టీ శాసన శాసనసభ శాసనసభ పక్షం అందరం కూడా ఈరోజు ఎమ్మెల్యేలందరం కూడా బస్సులలో ప్రయత్నం ప్రయాణం చేసి బస్ భవన్ చేరుకొని మరి అక్కడ ఈ యొక్క బస్ ఛార్జీలను పెంచడం మరి ఆపాలా, బస్ ఛార్జీలను పెంచడం రివర్స్ తీసుకోవాలా, వాపసు తీసుకోవాలా, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పేసి చెప్పడానికి చేసిన కార్యక్రమాన్ని ఈరోజు పోలీస్ పహారాలో మరి పరిపాలన సాగిస్తున్న ప్రభుత్వం పోలీసులతో అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ ప్రయత్నాలు పనికి ప్రయత్నాలు ఎప్పుడు కూడా ఫలించవు. నేను ముఖ్యమంత్రి గారిని స్పష్టంగా హెచ్చరిస్తా ఉన్నాను, పోలీస్ పహారాలో పాలన ఎక్కువ రోజులు కొనసాగదు. ముఖ్యమంత్రి గారు తప్పకుండా మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మీరు నెరవేర్చే వరకు కూడా మేము పోరాటం సాగిస్తాం. ఈ ముఖ్యంగా ఈ బస్ ఛార్జీలు పెంచినటువంటి సందర్భం, మరి ఈ యొక్క బస్ ఛార్జీలు పెంచిన సందర్భంలో ప్రజలు ప్రజల నుంచి పెద్ద ఎత్తున మరి ఆందోళన వస్తా వస్తా ఉన్నది, పెద్ద ఎత్తున వారిపైన వ్యతిరేకత వస్తూ ఉన్నది. మేము బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా తప్పకుండా ప్రభుత్వాన్ని మేలుగల్పాల్సిన బాధ్యత మా పైన ఉన్నది. ఈరోజు మొదట మొదట దారి కింద మేము ఈరోజు వారిని హెచ్చరించడానికి మేము ఒక లిఖితపూర్వకంగా ఇవ్వడానికి శాసనసభ్యులం అందరం కూడా వెళ్దామని ప్రయత్నిస్తే పోలీసులు అడ్డుకున్నారు. కానీ మీ పోలీసులతో నిన్ను ఎక్కువ రోజులు అడ్డుకోలేరు. పెద్ద ఎత్తున ఈ యొక్క బస్ ఛార్జీలను పెంచిన బస్ ఛార్జీలని మీరు తక్షణం ఉపసంహరించుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళనలు ఆందోళనలు ఉద్యమాలు తప్పవు అని చెప్పేసి కూడా నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను. కాబట్టి ప్రభుత్వం అనేది ఘోరంగా అతి ఘోరంగా విఫలమైంది. ఈ యొక్క తెలుగు తెలుగు గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ఉండే తర్వాత తెలంగాణ పది పది సంవత్సరాలు దాటి వస్తాం. కనీ విని ఎరిగిన రీతిలో ఈ వీరి యొక్క పరిపాలన సాగుతా ఉందనడానికి ఈ యొక్క బస్ ఛార్జీలు పెంచడం ఒక నిదర్శన. అన్నిట్లో కూడా ఘోరంగా విఫలమైంది. ప్రభుత్వానికి ముఖం లేదు. ఈరోజు ఎన్నికలు పెట్టకుండా వాయిదాలు వాయిదాలు వేసుకుంటూ పోతా ఉన్నారు. ఖచ్చితంగా రేపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో వారికి గుణపాఠం ప్రజలు చెప్పబోతా ఉన్నారు. స్థానిక సంస్థ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సరే వారి కను కన్నులు తెరిచే విధంగా ప్రజలు తీర్పు ఇవ్వబోతున్నారని చెప్పేసి కూడా సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి ఈరోజు ఈ పెంచిన బస్ ఛార్జీలని తక్షణం ఉపసంహరించుకోవాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఈరోజు ఒక్కరోజు ఏదో పోలీసులతోని పోలీస్ పహారాలో పోలీసులు అడ్డు పెట్టుకొని మమ్మల్ని మా మమ్మల్ని ఆపగలుగుతారు, కానీ ప్రజలని, ప్రజల యొక్క ఆందోళనని, ప్రజల్లో వచ్చే వ్యతిరేకతని మీరు పోలీసులు అడ్డుపెట్టి ఆపు ఆపలేరు. తప్పకుండా తీవ్రంగా ఆందోళన ఉండబోతా ఉన్నాయి అని నీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను. Thank you.